ఇంకొకరు వెళ్ళరు ఇక్కడ నుంచి కదలరు కూడా ఇంకోసారిగా నేను ప్రయత్నం చేస్తే నేను ఏం చేస్తానో తెలియదు నాకు నా ఆర్డర్ లేకుండా నా అనుమతి లేకుండా నా సెంటర్లోకి వస్తే నేను మీ మీ సచివాలయానికి వచ్చి ఏదైనా చేయగలను చేస్తే బాగుంటుందా మీకు రావాల్సిన సమస్య రేపు బయటికి రాకంటే

నేను నా సైన్యం పిలుసుకోమంటారా కాలు వేస్తారా కాలు ఇస్తారా మీరు ఎవరో చెప్పండి నాకు అమాయకంగా ఉండి కొప్ప తీసేస్తారు ఈ సచివాలయ ఉద్యోగులు చెప్పలేరండి ఆ జిల్లాలో చేయలేదు నేను చేయలేమనే అంత తీపి కనబడతాను అంగన్వాడి గారికి గతలు మీకు ముందు నాకు కాలు వేసి ఇస్తారా ఎవరో చెప్పండి మీరు సమాధానం తాళం మిమ్మల్ని అల్లలిచ్చింది ఎన్ని వాళ్ళు తీర్పిస్తుంది మిమ్మల్ని

నీ తీస్తాను నాకు తెలుసు నువ్వు హైదరాబాద్ కదా ఎస్సీ ఏడు చెప్తే ఎస్బీట్ చెప్తే నేను రిజిస్టర్ పోస్ట్ లో పంపుతాను చేస్తాను ఎంతమంది చెప్పండి నేను ఇక్కడ జగన్ జరక్క పోతుంది నేను చూస్తాను నాకు తెలుసు వెళ్ళాను నన్ను ఓస్ వస్తాను ఒకటి మంది చెప్తాను అప్పటికి వార్నింగ్ ఇచ్చాను నేను నేను ఎందుకున్నారు ఇంకా తాళం కానీ మీరు కదలరు తాళం తెచ్చారు కదా ఇంకో తాళం తెచ్చారు కదా వేసిన తాళాలు ఇవ్వండి చెప్పండి చెప్పండి అది మీ ఎంపీడీ రమ్మనండి మిమ్మల్ని ఎవరో పంపించాడు ఆడు రమ్మనండి ఆడు వస్తున్నాడు మీరు ఎవరు చెయ్యండి ఏ వీడియో

నువ్వు కదలక్క తాళం కొన్ని చేయడానికి ఇప్పుడు నాకు ఇయ్యు అప్పుడైతే నువ్వు ఊర్లో నుంచి ఉద్యోగం చేయడం కూడా రాలేవో నేను మాకు మనసు తాగి మిమ్మల్ని బాగుంది રાજાનો કલાક દારા સત્ર કોકટાઉન્ડ આ નથી કેમો બેટ કેઈ પિન તાલું બેટ કેઈ યમડી હાલો ઉંસ બેટ કેઈ ખંડીએ